ఏమండి, ఏదో ఒకటి పెడతాను.
అధ్యక్ష, మొదటి ప్రశ్న సమాధానం అధ్యక్ష. ప్రభుత్వ భవనాల్లో ఉన్నటువంటి మూడు వందల ముప్పై సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్స్కి అవసరమయ్యే మరమ్మతుల కొరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను యాభై ఏడు పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయల మొత్తాన్ని విడుదల చేయడం అయింది అధ్యక్ష. రెండవ ప్రశ్న సమాధానం అవునండి. మూడవ ప్రశ్న సమాధానం స్వచ్ఛంద కార్పొరేషన్ ద్వారా రెండు వందల సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్లో పన్నెండు వందల యాభై తొమ్మిది అదనపు మరుగుదొడ్లకు ప్రతిపాదించబడింది. పడకలను సమకూర్చడానికి ప్రతిపాదన పరిశీలన ఉంది అధ్యక్ష. ఆప్కో ద్వారా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ బోర్డర్లకు బెడ్షీట్స్ మరియు కార్పెట్లు అందించడం అధ్యక్ష. నాలుగో ప్రశ్న సమాధానం అధ్యక్ష. మరమ్మతుల కోసం ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల బడ్జెట్ కేటాయించి మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యక్ష నూట నలభై మూడు కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించి గత ప్రభుత్వంలో చేసినటువంటి పెండింగ్ బకాయిల్ని కోటి ఏడు లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది అధ్యక్ష.
అశోక్ బాబు గారు.
అధ్యక్ష, ముందుగా సాంఘిక సంక్షేమ మంత్రి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే విద్య అందుట్లో హాస్టల్స్, గత ప్రభుత్వం నాడు నేడు అనే ఒక ప్రోగ్రాంతో కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టింది. బిల్డింగ్లు కట్టారు, రంగులు వేశారు, అలాగే కార్యాలయాలకు కూడా రంగులు వేశారు. అది కోర్టు దాకా వెళ్ళడం చాలా జరిగింది. అయితే ఇక్కడ నేను అడిగేది ఏంటంటే అధ్యక్ష, పిల్లలకి స్కూల్లో ఏ ఫెసిలిటీస్ ఇచ్చినా కూడా హాస్టల్లో ఉండే ప్రత్యేకించి విద్యార్థులకి, ఎందుకంటే నేను ఫిజికల్గా కొన్ని హాస్టల్స్ మేము వెరిఫై చేసాం. బాత్రూమ్లు కానించి, వాళ్ళు పడుకునే బెడ్స్ కానించి, అక్కడ ఉన్న ఫుడ్ కానించి ఏది కూడా చాలా హాస్టల్స్, మెజారిటీ హాస్టల్స్ క్వాలిటీ లేదు అధ్యక్ష. అయితే ఈ రోజున ప్రభుత్వం యాభై ఏడు కో యాభై ఏడు కోట్లు ఇచ్చి రిపేర్స్ టేకప్ చేయటం అయితే అత్యంత సంతోషదాయక విషయం. ఆడపిల్లలకి హాస్టల్స్లో ఉండేటప్పుడు ఇల్లు కంటే హాస్టల్ బాగుందని ఫీలింగ్ వచ్చినప్పుడే ఈ విద్య కోసం ఆడపిల్లలు ఎక్కువ వస్తారు అధ్యక్ష. రూరల్ ఏరియాలో రూరల్ ఏరియాలో ఆడపిల్లల్ని హాస్టల్లో పంపించినప్పుడు తల్లిదండ్రులు కొంత కన్సర్న్ ఉంటుంది అధ్యక్ష. అమ్మాయి బాగుందా లేదా, అక్కడ హ్యాపీగా ఉందా లేదా, ఇవన్నీ ఉంటాయి. అలాగే లిటరసీ రేటు ప్రత్యేకించి రూరల్ ఏరియాలో బాలికలకు పెంచాలంటే హాస్టల్స్ ఇల్లు ఇల్లు లాగానే ఉండాలి, ఇంటికన్నా బాగుండాలి అధ్యక్ష. కాబట్టి ఈ రిపేర్స్ కానీ లేదంటే లోపల ఉండే ఫెసిలిటీస్ కానీ, ఎందుకంటే మొన్న మేము నా నేటివ్ ప్లేస్ అయిన అవనిగడ్డలో అధ్యక్ష కొంతమంది టీము పెట్టి ఒక బాయ్స్ హాస్టల్కి అరవై వేలు పెట్టి లైటింగ్ వేయించాం. ఒక దాదాపు టూ ల్యాక్స్ ఖర్చు పెట్టి టాయిలెట్స్, లోపల బెడ్షీట్స్, అంటే లివింగ్ కండిషన్ బాగుండే విధంగా మేము చేయించాం అధ్యక్ష. ఎందుకు చెప్తానంటే మనం క్లాస్ రూమ్లో ఎంత పెట్టినా, రంగులు ఎంత వేసినా, వేరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత పెట్టినా కూడా హాస్టల్లో అకామిడేషన్ కనుక లివింగ్ కంఫర్ట్ లేకపోతే ఖచ్చితంగా ప్రత్యేకించి గర్ల్స్కి ఆ డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మీరు ఫెసిలిటీస్ పెంచి హాస్టల్స్లో బాగుంది అనుకుంటే ఖచ్చితంగా రూరల్ ఏరియాలో ఆడపిల్లల్ని హాస్టల్లో పంపించడానికి ఇష్టపడతారు. You can enhance the literacy rate among the girls also. అయితే గత ప్రభుత్వంలో నేను ప్రత్యేకించి ఈ విషయం ఎందుకు మీకు క్వశ్చన్ వేసామంటే, స్కూళ్ళకు రంగులు వేశారు, అదే ప్రపంచం, ఇదే టెక్నాలజీ, లేకపోతే ఇదే ఇదే అని చెప్పి చేయటం, ఈ దీనివలన ఎక్కడ విద్యా స్టాండర్డ్స్ కానీ పిల్లలు కానీ పెరగలేదు అధ్యక్ష. ఎందుకు డ్రాప్అవుట్స్ పెరిగినాయి? One one C O one one seven G O వలన అయితే అవనివ్వండి, హాస్టల్స్లో పిల్లలు సరైన వసతులు లేకపోవడం అవనివ్వండి, వీటి వలన డ్రాప్అవుట్స్ బాగా పెరిగినాయి అధ్యక్ష. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దీని మీద తీసుకున్న చర్యలను అభినందిస్తూ, ముఖ్యంగా మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎంత ఖర్చు పెడతారో దానిలో ఈక్వల్ పార్ట్ కానీ లేదంటే అమౌంట్ కన్సిడరబుల్ అమౌంట్ కానీ హాస్టల్స్ ఖర్చు పెట్టి హాస్టల్స్ని లివింగ్ కంఫర్ట్గా కనుక పెంచకపోతే మనం స్కూల్స్కి ఎంత చేసినా కూడా డ్రాప్అవుట్స్ పెరుగుతాయి అధ్యక్ష. మరి నేను సప్లిమెంటరీగా అడిగేది ఏంటంటే, ఇది సోషల్ వెల్ఫేర్ వరకు సంబంధించారు వరకు సమాచారం ఇచ్చారు, మిగతా డిపార్ట్మెంట్స్ అలాగే మిగతా ఆర్గనైజేషన్లో ఉన్న హాస్టల్స్ కూడా మరి సమాచారం రిటర్న్గా తర్వాత మీ ద్వారా ఇప్పించవలసిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అశోక్ బాబు గారు అన్నట్టు అధ్యక్ష, నాడు నేడు అని చెప్పారన్నారు. అదేవిధంగా బాత్రూమ్స్లో సౌకర్యాలు లేవనే విషయాలు ఇవన్నీ వాస్తవాలు అధ్యక్ష. గత ప్రభుత్వంలో దళితులకు మేనమామ అని చెప్పుకుంటూ దళితులను దగా చేసిన విషయాలు వాస్తవం అధ్యక్ష. ఇప్పుడే మీకు చెప్పాను అధ్యక్ష, అప్పుడు ఎంత బడ్జెట్ కేటాయించారు, ఎంత ఖర్చు పెట్టారు, మేము ఎంత ఇచ్చారో కూడా మీకు స్పష్టంగా చెప్పడం అధ్యక్ష. ఇది మిగిలినటువంటి మేనేజ్మెంట్లో ఉన్న హాస్టల్ వివరాలు కూడా గౌరవ సభ్యుల పంపిస్తాం అధ్యక్ష. ఇంకో విషయం అధ్యక్ష, ఈ రాష్ట్ర చరిత్రలో అదేవిధంగా ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కూడా నూట నలభై మూడు కోట్ల రూపాయలు రిపేర్లకు కేటాయించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ప్రస్తుతం ఉన్నటువంటి మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. ఇది చరిత్ర అధ్యక్ష. ఇంకో విషయం తీసుకుంటే అధ్యక్ష, ఇక్కడ మనం ఒకసారి తీసుకుంటే రాష్ట్రంలో మొత్తం పది వందల యాభై ఒక్క హాస్టల్స్ ఉంటే అందులో బాలికలకి నాలుగు వందల ముప్పై తొమ్మిది ఉన్నాయి అధ్యక్ష. ప్రీ మెట్రిక్ హాస్టల్స్ రెండు వందల ఎనభై ఎనిమిది, పోస్ట్ మెట్రిక్ నూట యాభై ఉన్నాయి అధ్యక్ష.
వీళ్ళల్లో అధ్యక్ష నేను మరమ్మతుల కోసం ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంవత్సరానికి యాభై ఏడు పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయలని విడుదల చేస్తాం అధ్యక్ష. పనులు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. ఎలక్షన్ కోడ్ చోట్ల కొన్ని చోట్ల ఈ విధంగా జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడాను ఈ రోజు మేము ఖర్చు పెట్టింది కూడా గత సంవత్సరంలో ఒక బకాయిని ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఐదు సంవత్సరాలు కలిపి గత ప్రభుత్వంలో కేటాయించిన బడ్జెట్ అధ్యక్ష మనకి ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఈ అదేవిధంగా అధ్యక్ష ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత హాస్టల్లో సౌకర్యాలు చేస్తారు అధ్యక్ష. వాళ్ళు ఒక్క విషయం చెప్తారు అధ్యక్ష, నాడు నేడు అని చెప్పారు అధ్యక్ష. నేను అధ్యక్ష ఇది ఒకసారి చూడండి అధ్యక్ష, మేము రిపేర్ చేయకముందు ఉండే పరిస్థితి అధ్యక్ష. ఇప్పుడు కొన్ని చోట్ల జరుగుతున్న పనులకు అధ్యక్ష, చేసిన తర్వాత పరిస్థితి అధ్యక్ష. ఏదైతే అశోక్బాబు గారు అడిగారో రిపేర్లు చేసిన తర్వాత పరిస్థితి ఇది ఒక హాస్టల్ అధ్యక్ష. అదేవిధంగా అద్దంకిలో ఉన్నటువంటి సంతమాగులూరు హాస్టల్ అధ్యక్ష, ఒకప్పుడు రెండు వందల మంది పిల్లలు ఉండేటువంటి పరిస్థితుల్లో సౌకర్యాలు లేక ముప్పై మంది పడిపోతే ఈ రోజు అక్కడ మేము ముప్పై లక్షల రూపాయలు పెట్టి రిపేర్ చేసాం అధ్యక్ష. మొన్నటి పరిస్థితి అధ్యక్ష, ఆ రోజు పరిస్థితి, ఈ రోజు పరిస్థితి అధ్యక్ష. ఇవన్నీ కూడా కొన్ని అధ్యక్ష మీకు చూపించాలంటే ఇంకా చాలా ఉన్నాయి అధ్యక్ష. ఒంగోలులో ఆనంద నిలయం ఉంది అధ్యక్ష. ఈ ఆనంద నిలయంలో అప్పుడు ఎలా ఉందో అధ్యక్ష, ఈ రోజు ఎలా ఉందో అధ్యక్ష. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తానికి సౌకర్యం చేయదు అధ్యక్ష. ఇంకోటి వాస్తవది ఎందుకు బలాలు తెలుసుకుంటారో మీకు అర్థం కాబట్టి అధ్యక్ష. ఈరోజు భోజనం గురించి అశోక్ బాబు గారు మాట్లాడారు అధ్యక్ష. రేపు విద్యా సంవత్సరం నుంచి అన్ని సంక్షేమ ఆసుపత్రుల హాస్టల్లో బీపీటీ రైస్ తోని మనం భోజనాలు పెట్టబోతున్నాం అధ్యక్ష. మధ్యాహ్న భోజనానికి కూడా బీపీటీ రైస్ తో మనం మధ్యాహ్న భోజనం పెట్టబోతున్నాం అనేది గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ప్రకటించారు. ఈ విషయంలో ప్రభుత్వానికి కూడా ముఖ్యమంత్రికి అదేవిధంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం అధ్యక్ష. ఈ రోజు బెడ్షీట్స్ విషయంలో కూడా అధ్యక్ష వీళ్ళు అడిగారు, సభ్యులు అడిగారు అధ్యక్ష, పోస్ట్ మెట్రిక్ విద్యార్థులకి చరిత్రలోనే స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కార్పెట్ బెడ్షీట్ ఇచ్చినటువంటి చరిత్ర అంటే ఈ ప్రభుత్వంలోనే బెడ్షీట్స్ కార్పెట్స్ తో పాటు టవెల్స్ కూడా రెండు టవల్స్ ఇచ్చాం అధ్యక్ష. విద్యార్థుల యొక్క సౌకర్యాల పట్ల, విద్యార్థులు కల్పించే వసతుల పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది అధ్యక్ష. వీటి మీద ఉన్నటువంటి మొత్తం సమీక్ష చేసుకొని మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించింది వాళ్ళకి వసతి, అదేవిధంగా వాళ్ళకి ఉన్నటువంటి భోజనాల విధంగా మేము సౌకర్యాలు కల్పించి మా ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉందని చెప్పి తెలియజేస్తాం అధ్యక్ష.
Question number one three six eight seven, Minister for Backward Classes Welfare.
ఎక్కడ?